అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చలిసింగం గ్రామ ప్రజల ఏళ్ల నిరీక్షణకు కూటమి ప్రభుత్వంలో తెరపడింది. ఎత్తైన కొండపై ఉన్న గ్రామానికి రహదారి, తాగునీరు, వైద్యం, విద్య అందుబాటులోకి తెచ్చేందుకు నిధులు మంజూరయ్యాయని చోడవరం ఎమ్మెల్యే KSNS రాజు తెలిపారు. దశల వారీగా గిరిజన గ్రామానికి మౌలిక వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే చెప్పారు.
పనులు పురోగతిని ఒకసారి సమీక్షించాం. రోడ్డు అయితే మాత్రం మన రాకపోకలకి ఇబ్బంది లేకుండా రోడ్డు అయితే ఫామ్ చేసి కంప్లీట్ చేశారు. ఇంకా ఎత్తుపల్లాలు సరిచేయడం కానీ, తారు రోడ్డు పనులు చేయడం కానీ, అవసరమైన చోట సిమెంట్ రోడ్డు అనుకున్నాం, అది కూడా పూర్తి చేయడం కానీ ఇంకా టైం పడుతుంది. ఎవరైతే కాంట్రాక్టర్ గారు ఉన్నారో వారిని అధికారులు ఆదేశించాం త్వరితంగా పనులు పూర్తి చేయమని. సుమారు 2 మాసాల్లో పని పూర్తి చేసి రోడ్డు పూర్తి స్థాయిలో ఓపెనింగ్కి సిద్ధం చేస్తామని చెప్పారు. గ్రామంలో 100% కంప్లీట్గా సీసీ రోడ్లు, drains, electrification, drinking water supply, అలాగే అక్కడ ఏమో మంచినీటి ట్యాంక్ కట్టడం జరిగింది. దాని ద్వారా ఊర్లో అందరికీ కూడా ఇంటింటికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడానికి అధికారులు ఆదేశించాం.